ఏప్రిల్ ఇరవై ఆరవ తారీఖు శనివారం రోజున dhanassu రాశి వారికి తప్పకుండా ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఈ ఫోన్ కాల్ ఎప్పుడు వస్తుంది అంటే madyanam రెండు గంటల యాభై శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three. రెండు నిమిషాల తర్వాత వస్తుంది. అసలు ఈ ఫోన్ కాల్లో ఏముంటుంది, అంత ప్రత్యేకమైనటువంటిదిగా ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. సాధారణంగా ఫోన్ కాల్ అందరికీ వస్తూ ఉంటాయి. కానీ అందులో కొన్ని ఒక్కొక్కసారి అంటే మన దశ తిరిగినప్పుడు కొన్ని లక్కీ కాల్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలానే ఈ dhanassu రాశి వారి యొక్క దశ అనేది పూర్తిగా తిరిగి ఒక లక్కీ కాల్ అనేది రాబోతూ ఉంది. అయితే మరి ఈ dhanassu రాశి వారికి madyanam రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకి ఎలాంటి లక్కీ ఫోన్ కాల్ అనేది వస్తుంది అనేటటువంటి అంశాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఫోన్ కాల్లో ఖచ్చితంగా jarigedi ide. ఫోన్ కాల్ అనేది రావటంతో పాటు వీరికి ఖచ్చితంగా జరిగేటటువంటి అంశాలు ఇవే అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క dhanassu రాశిలో ఈ dhanassu రాశి వారికి ఈ సమయంలో మాత్రం ప్రత్యేకించి ఈ సమయంలో మాత్రం ఒక శుభయోగం అనేది ఏర్పడింది. ఈ శుభయోగం వల్ల వీరు ఈ సమయంలో ధనవంతులుగా అయ్యేటటువంటి అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. ఇక వీరికి అనవసరమైనటువంటి ఖర్చులు, సమస్యలు కూడా తగ్గిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. అసలు ఈ dhanassu రాశి వారి గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఎలా ఉంది ఏప్రిల్ ఇరవై ఆరవ తారీఖు శనివారం రోజున ఎలాంటి ఫోన్ కాల్ వస్తుంది, అలానే వీరికి ప్రస్తుతం నడుస్తున్నటువంటి గోచారం ఎలా ఉంది అనేటటువంటి అంశాలను కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి వీరికి గురువు మరియు బృహస్పతి అధిపతి. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏ విధంగా ఉంటుంది అంటే గనక చాలా అద్భుతంగా ఉంది. అంటే సాధారణంగా ఉన్నటువంటి రోజుల్లో కన్నా కూడా సాధారణమైనటువంటి రోజుల్లో కన్నా కూడా ఈ రాశి వారికి ఈ సమయంలో అధికంగా అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అధికమైనటువంటి అద్భుత ఫలితాలను ఈ సమయంలో పొందుతారు అని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అయితే చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. ఇంతకు ముందు కంటే కూడా చూసుకున్నట్లు అయితే ఇప్పుడు మరి కాస్త అద్భుతంగా అనుకూలంగా ఉంది వీరికి అదృష్ట యోగం అని చెప్పుకోవచ్చు. మరి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలా అదృష్టం పడుతుందో కూడా తెలుసుకుందాం. గ్రహాలు అన్నీ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క అంటే రాశికి అనుకూలిస్తూ ఉంటాయి గ్రహాలు. అలా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క అంటే గ్రహం అనేది అనుకూలించినప్పుడు మనకి అక్కడొక రాజయోగం ఏర్పడుతుంది. అద్భుతమైనటువంటి ఒక యోగం అయితే ఏర్పడుతుంది. ఆ యోగం వల్ల వారికి కలిసి వస్తుంది. దరిద్రాలు కూడా తొలగిపోతాయి. వారికి ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు అయినా పెద్ద పెద్ద సమస్యలు అయినా అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి వీరికి ఉన్నటువంటి సమస్యలు అంటే ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ రాశి వారికి. గతం కంటే కూడా ఇప్పుడు భవిష్యత్తు చాలా బాగా ఉండబోతూ ఉంది ఈ యొక్క dhanassu రాశి వారికి. అలానే వీరికి వీరి యొక్క పూర్వీకుల యొక్క ఆశీస్సులు కూడా లభించబోతూ ఉన్నాయి. వీరి యొక్క పూర్వీకుల ఆశీస్సులు లభించి ధనవంతులుగా వీరు ఎదగబోతూ ఉన్నారు అని గుర్తుపెట్టుకోండి. అలానే అనుక్షణం కూడా వీరికి అదృష్టం అనేది వరిస్తుంది. వీరు చేస్తున్నటువంటి చిన్న చిన్న అంటే అంటే పనులు అయినా లేదా వీరు చేస్తున్నటువంటి చిన్న చిన్న వ్యాపారాలు అయినా వీరికి ఈ సమయంలో పెద్దగా ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అలానే వీరు చేస్తున్నటువంటి చిన్న చితక వ్యాపారాలు కూడా ఈ సమయంలో వీరిని ధనవంతులుగా మారుస్తాయని చెప్పుకోవచ్చు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి గోచారం అయితే వీరికి ప్రస్తుతం నడుస్తూ ఉంది. అలానే వీరు అంటే చిన్న చిన్న పనే కదా అని అనుకుని ఎన్ని రోజుల వరకు ఏదైతే ఆదాయం తక్కువగా వస్తుంది అనుకుంటూ ఉన్నారో అది ఈ సమయంలో వీరికి ఆదాయ మార్గాలు తెరుచుకొని ధనవంతులు అయ్యేటటువంటి యోగం అయితే కనిపిస్తూ ఉంది ఈ రాశి వారికి. ముఖ్యంగా అయితే ఫోన్ కాల్ నుండి ఒక శుభవార్త వస్తుంది. వీరికి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు తర్వాత ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. గ్రహాలు అన్నీ కూడా వీరికి అనుకూలించి గ్రహాల అనుకూలత వల్ల గ్రహాల అనుకూలత అనేది పూర్తిగా కలిగి ఇక మన సంపద అంటే ఎవరికైతే ఈ యోగం అనేది ఏర్పడుతుందో వారికి సంపద అనేది అమాంతంగా పెరిగిపోతూ ఉంటుంది. ఇలా వీరికి సంపద అమాంతంగా పెరిగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది.
ఎలా అంటే వీరికి ఖచ్చితంగా కూడా ఈ సమయంలో గ్రహాలు అన్నీ అనుకూలించి రాజయోగం పట్టి వీరికి ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి సమస్యలన్నీ కూడా తొలగిపోయి అదృష్టమైతే పడుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఫోన్ కాల్లో ఖచ్చితంగా మీరు ఎప్పటి నుండో అంటే ఎప్పుడైనా ఎవరికైనా అప్పు ఇచ్చి మర్చిపోయి ఉన్నారో ఆ అప్పుకు సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోయి మీరు అసలు మర్చిపోయి ఉన్నారు, ఒకరికి అప్పుని ఇచ్చి మర్చిపోయి ఉన్నారు, అవి అడిగి అడిగి కూడా ఇంకా మీరు రావు అని వదిలేసి వాటిపైన ఆశలు వదులుకొని వదిలేసి ఉన్నారు కదా, అలాంటివి ఖచ్చితంగా కూడా ఈ సమయంలో మీకు ఆ డబ్బు అనేది వారే స్వయంగా ఫోన్ చేసి మరీ మీకు ఇవ్వటం జరుగుతుంది. అలా మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఇలా జరుగుతుంది అని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. అలాంటి ఒక అంటే ఒక అలా ఒక మీకు ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి ఫోన్ కాల్ అయితే వస్తుంది. దానితో పాటు మీరు పొరపాటును కూడా ఎవరైనా డబ్బులు ఇవ్వమని ఆన్లైన్లో పే చేయమని అడిగితే గనక మీరు పొరపాటును కూడా డబ్బులను ఆన్లైన్లో ఇవ్వకూడదు. అలానే మీరు ఖచ్చితంగా కూడా అంటే ఏ విధంగా మిమ్మల్ని ప్రలోభానికి గురి చేసినా, ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చినా, ఎంతగా మిమ్మల్ని ఆన్లైన్లో పెట్టుబడి పెట్టమని అడిగినా సరే పొరపాటున కూడా ఒక్క రూపాయి కూడా ఇతరులకి ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. అంటే ఫోన్ కాల్ అంటే మంచి చెడు రెండూ ఉంటాయి. ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి అతి ఎక్కువగా స్కామ్కి గురి కావాల్సినటువంటి అవసరాలు అంటే స్కామ్కి గురవుతున్నారు కనుక ఫోన్ కాల్లో వచ్చినటువంటి వాటిని మాత్రం మీరు అస్సలు నమ్మకూడదు. ముఖ్యంగా మీరు పూర్తి ఇల్లీగల్ వైపే వెళ్ళాలి. ఏదైనా సరే మీరు అంటే ఇల్లీగల్ వైపు అస్సలు వెళ్ళకూడదు, లీగల్గానే వెళ్ళాలి. ఏదైనా సరే మీరు ఒక అంటే వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా, లేదు మీరు అంటే ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నా సరే మీరు ఇల్లీగల్ వంటి వాటి వైపు వెళ్ళకూడదు. లీగల్గా మీరు ఇన్వెస్ట్లు చేసుకోవచ్చు తప్ప మీరు పొరపాటున కూడా డబ్బులను వృధా చేసుకోకూడదు. ముఖ్యంగా ఎవ్వరినీ కూడా నమ్మకూడదు. మీరు నమ్మినట్లు అయితే గనక డబ్బుని నష్టపోయే అవకాశం ఉంటుంది. మీరు అంటే ఫోన్ కాల్లో వచ్చినటువంటి ప్రతి ప్రలోభానికి కూడా అస్సలు లొంగకూడదు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లు అయితే గనక మీకు ఫోన్ కాల్లో సంతోషకరమైనటువంటి వార్త వస్తుంది అని మేము చెప్పాం కదా అని, అలానే మీకు గ్రహాలు అనుకూలించాయి కదా అని ఎవరైనా సడన్గా ఫోన్ చేసి ఇలా మీకు అంటే ఒక లాటరీ తగిలింది మీ నెంబర్ పైన, అలానే డబ్బులు ఇవ్వండి, ఇన్ని డబ్బులు కట్టండి, అన్ని డబ్బులు కట్టండి అంటే పొరపాటున కూడా అస్సలు కట్టకూడదు. డబ్బులను పొరపాటున కూడా మీరు ఎవ్వరికీ కూడా మీరు అంటే వారి ఫేస్ చూడకుండా, అలానే వారు ఎలాంటి వారో ఎటువైపు ఉంటారో అసలు వారి గురించి ఏమీ కూడా తెలియకుండా కేవలం ఫోన్ చేసి డబ్బులు అడగగానే ఇవ్వటం అనేది ఖచ్చితంగా ఇది మూర్ఖత్వం. అంటే మనం మనము తెలివి లేనటువంటి వాళ్ళం అని గుర్తుంచుకోవాలి. కనుక మీరు పొరపాటును కూడా ఎవ్వరికి డబ్బుల విషయంలో మాత్రం అంటే డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజుల్లో స్కామ్స్ అనేవి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అలానే బెట్టింగ్ యాప్స్ పైన ఇలాంటి వాటిపైన ఇన్వెస్ట్ అస్సలు చేయకూడదు. వన్ రూపీ కూడా ఇన్వెస్ట్ చేయకూడదు. అసలు అలాంటి వాటిపైన వెళ్ళనే కూడదు. అలాంటివన్నీ కూడా అవాయిడ్ చేస్తూ ఉండాలి. ఇక లీగల్గా మీరు ఏదైనా సరే అంటే ఇన్వెస్ట్ చేయాలి అనుకున్న లీగల్గా మంచి అంటే మీ బ్యాంకుకు సంబంధించినటువంటి వాటిలో ఇన్వెస్ట్ చేస్తే పర్లేదు, కానీ అలాంటి వాటికి మాత్రం మీరు అస్సలు అలాంటి ప్రలోభాలకి లొంగకూడదు. ఇక దానితో పాటు మీకు ఫోన్ కాల్లో అంటే మీరు ఎప్పుడో తీసుకున్నటువంటి అప్పు మీరు అప్పు ఇచ్చి మర్చిపోయారు, కానీ వారికి అంటే ఆ దైవానుగ్రహం వల్ల మీకున్నటువంటి అదృష్ట యోగం వల్ల స్వయంగా వారే ఫోన్ చేసి మరి మీ డబ్బుని మీకు ఇస్తాము అని చెప్పడం జరుగుతుంది. తద్వారా మీరు చాలా సంతోషిస్తారు అని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి మధ్యాహ్నం రెండు ఇరవై రెండు తర్వాత అయితే ఫోన్ కాల్లో శుభవార్తను వినే అవకాశం ఉంది. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలాంటి ఫోన్ కాల్ వస్తుంది, ఎలాంటి శుభవార్తను వింటారు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.